TDP అధినేత నారా చంద్రబాబు నాయుడు సీఎం కావాలన్న మొక్కు నెరవేరడంతో చిత్తూరు TDP నాయకులు, కార్యకర్తలు మొక్కులు చెల్లించుకుంటున్నారు. పాదయాత్రగా తిరుమలకు బయలుదేరారు. ఈ సందర్భంగా గుడిపాల మండల TDP నాయకులు గోళ్ల హేమాద్రి నాయుడు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా గురజాల జగన్మోహన్ ఎమ్మెల్యే కావాలని కోరుకున్నట్లు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా జరిగినటువంటి దుష్ట పరిపాలనకు అంతం చేసి రామరాజ్యం రావాలనే సంకల్పంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, అదేవిధంగా చిత్తూరు నియోజకవర్గం నుండి గురిజాల జగన్మోహన్ గారు చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారు అఖండ విజయంతో గెలవాలని ఇక్కడ పాదయాత్ర చేస్తున్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొక్కులు తీర్చుకోవడం కోసం ఈరోజు అందరూ కలిసి తిరుమలకి పాదయాత్రగా బయలుదేరడం జరుగుతుంది. ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి సుభిక్షంగా ఉండాలని, ప్రజలు సంక్షేమ పథకాలను అమలు చేయాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు.